Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. అలానే ఫ్రెండ్స్, ఈ రాధ కృష్ణార్పణం అనే స్టోరీని వన్ ఇయర్ బ్యాకే స్టార్ట్ చేయడం జరిగిందండి. ఎనిమిది ఎపిసోడ్లు ఇచ్చాను, కానీ అనుకోని పరిస్థితుల వల్ల దాన్ని హోల్డ్లో పెట్టడం జరిగింది. కాబట్టి ఈ స్టోరీ ఫస్ట్ ఎయిట్ ఎపిసోడ్స్ మీకు కంటిన్యూషన్ ఉండదు. అందుకని నేను డిస్క్రిప్షన్లో ప్లేలిస్ట్ లింక్ ఇస్తున్నానండి. ఆ లిస్ట్ ఒకసారి ఓపెన్ చేశారంటే ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు అన్ని ఎపిసోడ్ ఆర్డర్ వైజ్గా ఉంటాయి. కొత్తగా చూస్తున్న వాళ్ళైనా ఆల్రెడీ చదివిన వాళ్ళైనా ఒకసారి ఆ వీడియోస్ చూసారంటే మీకు స్టోరీ కంటెంట్ ఏంటో అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం ఇరవై తొమ్మిదవ భాగం. ఫస్ట్ డే అయినా పేషెంట్స్ ఎక్కువ ఉండడంతో ఇంటికి కాల్ చేసి రావడం లేట్ అవుతుందని చెప్పేశాడు సంజయ్. అన్నయ్య, మరి నా షాపింగ్ అని గోముగా అడుగుతున్న చెల్లెలతో, వీకెండ్స్ తీసుకెళ్తాలే సవి, ఇప్పుడంటే కష్టం కదా. పో అన్నయ్య, నువ్వు కూడా వాడిలాగే తయారయ్యావు. ఓకే అని లాస్ట్ మినిట్లో హ్యాండ్ ఇస్తున్నావు. లేదురా, నా గురించి నీకు తెలీదా? వీకెండ్ ఖచ్చితంగా వెళ్దాం, మా అమ్మ కదా, నా మాట వినాలి అని అనునయంగా చెప్పడంతో సరేనంది సవిత. ఆఫ్టర్నూన్ తన బ్యాచ్మేట్స్ లంచ్కి పిలవడంతో వాళ్లతో వెళ్ళడానికి పైకి లేచిన సంజయ్కి మార్నింగ్ రాధిక ఇచ్చిన లంచ్ బాక్స్ కనిపించడంతో తినడం ఇష్టం లేకపోయినా ఆ బాక్స్ తీసుకునే క్యాంటీన్కి వెళ్ళాడు. హాయ్ సంజు. హాయ్ అంటూ తోటి బ్యాచ్మేట్స్కి హైఫై ఇచ్చి వాళ్ళ పక్కన కూర్చున్నాడు. ఇంకేంటి సంజు, నిన్ను కలిసి చాలా రోజులైంది. అప్పుడప్పుడు ఫోన్లో మాట్లాడడమే తప్ప తర్వాత మనం కలవడమే కుదరలేదు. హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుంటూ, యా, వన్స్ ఈ ఫీల్డ్లోకి వస్తే ఇంకేం గుర్తుండదు, పేషెంట్లు హాస్పిటల్ తప్ప అంటూనే బాక్స్ ఓపెన్ చేయబోతుంటే మరో డాక్టర్ your right అంటూనే, ఏంటి సంజు, ఇంటి నుండి బాక్స్ తెచ్చుకునే అలవాటు ఇంకా పోలేదా నీకు అని అడిగాడు. నవ్వి ఊరుకున్నాడు సంజయ్. సంజయ్ గురించి తెలిసిందే కదా, అన్నిట్లో మిస్టర్ పర్ఫెక్ట్ అని మిగతా వాళ్ళు నవ్వుతుంటే, అందుకేగా అందరితో పాటు మినిస్టర్ గారి కూతురు కూడా తన బిహేవియర్కి ఫిదా అయిపోయిందని నవ్వేశారు మిగతా వాళ్ళంతా. మినిస్టర్ కూతురు నాకు ఫిదా అయిపోవడానికి కారణం ఈ రీజన్ కాదు, టెన్ ఇయర్స్గా మా మధ్య ఉన్న ఫ్రెండ్షిప్. ఆ ఫ్రెండ్షిప్ కొద్ది కొద్దిగా అట్రాక్షన్, ఆ తర్వాత లవ్గా మారింది. అంతే తప్ప నా హ్యాబిట్స్ చూసి తను నన్ను లవ్ చేయలేదు. అది నిజమై ఉంటుంది, ఎందుకంటే మీరిద్దరు చిన్నప్పటి నుండి బెస్ట్ ఫ్రెండ్స్ కదా. Yes, first she is my best friend, ఆ తర్వాతే నాకు ఏదైనా అంటూనే బాక్స్ ఓపెన్ చేశాడు సంజయ్.
మూత ఓపెన్ చేయగానే గప్పున వచ్చిన గుత్తి వంకాయ కూర ఫ్లేవర్కి అక్కడున్న వాళ్ళంతా తల తిప్పి చూశారు. రెండు బాక్సుల్లో రైస్, ఒక బాక్స్లో కర్రీ, మరో బాక్స్లో పెరుగు ఆర్డర్ వైజ్గా పెట్టి ఉండడంతో, వావ్ గురు, స్మెల్ చూస్తుంటేనే టెంప్టింగ్ వచ్చేస్తుంది అన్నారు అక్కడొక డాక్టర్. నవ్వి ఊరుకున్నాడు సంజయ్. మాకు కూడా కాస్త షేర్ ఇవ్వచ్చుగా బ్రదర్ అని మరొక డాక్టర్ అంటే, రాధిక చేసిన వంటని తినడం ఇష్టం లేని సంజయ్ షేరెందుకు, మొత్తం మీరే తీసుకోండి అంటూ బాక్స్ వాళ్ళ ముందుకు జరిపేశాడు. అదేంటి మీకొద్దా? అంటే నాకు కర్రీ పెద్దగా ఇష్టం ఉండదు, నేను బయట తీసుకుంటాను అని చెప్పి బాక్స్ మొత్తం వాళ్ళకిచ్చేసి తను క్యాంటీన్లో మీల్స్ తెచ్చుకున్నాడు. తాను వచ్చేసరికి కూర మొత్తం ఖాళీ అవ్వడం చూసి, ఇదేంటి అప్పుడే తినేశారా అని ఆశ్చర్యంగా అడిగాడు సంజయ్. గురు, వంటెవరు చేశారు? మీ మదరా? సూపర్గా ఉంది అంటూ వేళ్ళు నాకుతూ చెప్తున్న ఒక డాక్టర్ ఎక్స్ప్రెషన్స్కి ఆ ఆ తనే తనే అంటూ తడబడుతూ చెప్పాడు Sanjay. Your mother is very super chef అనుకుంటా, ఎంత బాగుందో, అన్నం కూడా అక్కర్లేదు, ఈ కర్రీ తిని బతికేయచ్చు అన్నాడు మరో డాక్టర్. ఇబ్బందిగా నవ్వి తను తెచ్చుకున్న మీల్స్ కొద్దిగా నోట్లో పెట్టుకోగానే ఉప్పు పులుపు లేకుండా చప్పగా ఉన్న కూరలన్నీ చెత్త తిన్నట్టు అనిపించింది సంజయ్కి. ఓ గాడ్, అనవసరంగా తెచ్చుకున్నట్టున్నాను అనుకున్నాడు సంజయ్. నిజానికి తనకి బయట ఫుడ్ అస్సలు ఇష్టం ఉండదు. ఢిల్లీలో కూడా మ్యాక్సిమం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాడు. తన గురించి తెలిసే తనెప్పుడు ఇంటికి వచ్చినా సరయు కూడా తన చేత్తో స్వయంగా తనే వంట చేసి పెడుతుంది. నిజం చెప్పాలంటే తన కోసమే వంట నేర్చుకుంది కూడా. కానీ ఈరోజు రాధిక మీద కోపంతో తను తెచ్చిన బాక్స్ తినటం ఇష్టం లేక బయట ఫుడ్ తెచ్చుకున్నందుకు తన చేత్తో తనే కొట్టుకుంటున్నట్టుగా అయింది సంజయ్ పరిస్థితి. Thank you so much bro for your wonderful curry అని తోటి డాక్టర్స్ అంతా తన బాక్స్ మొత్తం కంప్లీట్ చేసి వెళ్ళిపోతుంటే అంత బాగుందా అనుకుని బాక్స్లో అడుగున ఎక్కడో కొద్దిగా మిగిలిన కర్రీని వేలితో తీసుకుని కాస్త లిక్ చేశాడు. ఆ టేస్ట్కి తెలియకుండానే హ్మ్ అనుకుంటూ కళ్ళు మూసుకున్నాడు సంజయ్. తన ప్లేట్లో ఉన్న మీల్స్ చూస్తూ అనవసరంగా బాక్స్ వీళ్ళకిచ్చినట్టున్నాను అనుకుని ఆ చెత్త తినాలనిపించక కొద్దిగా జ్యూస్ తాగి వెళ్ళిపోయాడు. నా ఐడియా చిన్న బావ మీద వర్కౌట్ అవుతుందా అనుకుంటూ చూస్తున్న గౌతమిని చూసి, ఏంటి అలా చూస్తున్నావు, చాక్లెట్ ఏమైనా కావాలా? చాక్లెట్ అంటే వ్యక్తిగతంగానే పిచ్చుండే గౌతమి, ఆ అవును, ఇక్కడికి వచ్చినప్పటి నుండి సరిగ్గా చాక్లెట్లే తినలేదు, కొనిస్తావా బావా అని ఆత్రంగా అడిగింది సాకేత్ని.
నేను తీసుకురావాలి అంటే నువ్వు నన్ను ఇంప్రెస్ చేయాలి. నేను ఇంప్రెస్ అయితే అన్నయ్య ఇంప్రెస్ అవుతాడు. చూసావా దేనికది ఎలా ముడిపడిందో? దిగాలుగా, తప్పకుండా నిన్ను ఇంప్రెస్ చేస్తానులే బావా. మళ్ళీ మా నాన్న ఊరు నుండి వచ్చేసరికి పెద్దబావను కూడా ఇంప్రెస్ చేయాలి కదా. నీ బుర్రలో నీ బాబు ఈ పురుగుని బాగా ఎక్కించాడే, ఎలా తగ్గించాలో ఏంటో అనుకుంటూ, అంతేగా, నువ్వు నన్ను ఇంప్రెస్ చేయి, అన్నయ్యని ఎలా ఇంప్రెస్ చేయాలో నేను చెప్తా అని ల్యాప్టాప్లో తన కాలేజ్ వర్క్ కంప్లీట్ చేసుకుని తన రూమ్కి వెళ్ళిపోయాడు సాకేత్. సంజయ్ ఇంటికొచ్చేసరికి ఎప్పుడో రాత్రైపోయింది. డోర్ ఓపెన్ చేసే ఉండడంతో ఆవలిస్తూ లోపలికి అడుగు పెట్టగానే అతడి కోసమే నిద్రపోకుండా ఎదురు చూస్తున్న రాధిక నెమ్మదిగా తన గదిలో నుండి బయటకొచ్చింది. పది నిమిషాల పాటు వేడి నీళ్లతో హాస్పిటల్ స్మెల్ అంతా పోయేలా స్నానం చేసి ఫ్రెష్ అయి కిందకొచ్చిన సంజయ్ మధ్యాహ్నం నుండి ఏమీ తినకపోవడం వల్ల బాగా ఆకలేస్తుండడంతో వాళ్ళమ్మను లేపడానికి వెళ్ళబోయి అప్పటికే రాధిక డైనింగ్ టేబుల్ మీద సర్దుతుండడం చూసి, నువ్వింకా నిద్రపోకుండా ఏం చేస్తున్నావు అని అడిగాడు. అది బావా, అందరూ భోజనం చేశారు, మీరు లేటుగా వస్తానన్నారు కదా, అదే నీకోసమని సపరేట్గా పెట్టింది, దాన్ని వెయిట్ చేద్దామని. సీరియస్ టోన్తో, దానికోసం నువ్వు వెయిట్ చేయటం ఎందుకు, నేను పెట్టుకుని తినేవాణ్ణి కదా. అంటే నేను మేలుకునే ఉన్నాను కదా అని. ముందు భోంచేయండి బావా, ఎప్పుడు తిన్నారో ఏంటో అని తల కూడా పైకెత్తకుండా చెప్పింది రాధిక. మధ్యాహ్నం నుండి ఏమీ తినక ఆకలికి సైలెంట్గా వచ్చి కూర్చొని వేడివేడి చపాతీని కుర్మాలో డిప్ చేసి తింటూనే మధ్యాహ్నం చేసిన గుత్తొంకాయ కూర ఉందేమోనని చూశాడు. ఏమైనా కావాలా బావా? ఆ అది అంటూనే తనే ప్లేట్స్ అన్నీ తీసి చూస్తే చిన్న బౌల్లో కొద్దిగా ఉన్న వంకాయ కర్రీ కనిపించింది. దాన్ని వేసుకుంటుంటే, అది మధ్యాహ్నంది బావా. పర్వాలేదులే వెయ్యి అని సంజయ్ అనడంతో సరేనని అతని ప్లేట్లో సర్వ్ చేస్తున్నా తన చేతి గాజులు గలగలమంటూ అతని ప్లేట్లో సరిగమలు పలికిస్తుంటే ఆ చేతి సౌండ్ చాలా విసుగ్గా అనిపిస్తుంది సంజయ్కి. రాధిక, నువ్విక్కడికొచ్చి వారం రోజుల పైనే అయింది. నీతో ముఖ్యమైన విషయం మాట్లాడాలని వచ్చినప్పటి నుండి అనుకుంటున్నాను, కానీ కుదరట్లేదు. చుట్టూ ఎవ్వరూ లేకపోవడంతో అదేంటంటే నేను నిన్ను అని అతను చెప్తుండగానే, అరే కృష్ణ, నువ్వెప్పుడొచ్చావు? సడన్గా నిద్ర పట్టేసిందిరా అంటూ వచ్చింది రమ. ఛ, అమ్మ కాసేపు ఆగొచ్చుంటే బాగుండేది అనుకుని ఇప్పుడే వచ్చానమ్మా అన్నాడు. రాధి, నువ్వింకా మేల్కొనే ఉన్నావా? ఆ అత్తయ్య, బావొస్తేను వడ్డిద్దామని. పోనీలే, ఎవరో ఒకరు ఉన్నాం కదా, నువ్వు భోంచేయి నాన్నా అని రమ పక్కనే కూర్చోవడంతో ఫాస్ట్గా తినేసి తన గదిలోకి వెళ్ళిపోయి బెడ్ మీద వాలిపోయాడు. ఛ, ఈ అమ్మాయితో ఎప్పుడు మాట్లాడాలన్నా ఎవరో ఒకరు అడ్డం వస్తున్నారు. కానీ మన మీద లేనిపోని ఆశలు పెంచుకుంటుంది. వీలైనంత త్వరగా ఆ ఆశలను చిదిమేయకపోతే మొదటికే మోసం వస్తుందనుకుంటూ కళ్ళు మూసుకున్నాడు సంజయ్.